జీవితంలో ఎవరికైనా మహా కష్టం అనిపించే దశ ఒకటి ఉంటుంది. దీని నుంచి అసలు బయటపడగలమా లేదా అనేంత బాధ కలుగుతూ ఉంటుంది. అలాంటి విపత్కర పరిస్థితుల నుంచి గట్టెక్కించే ఉపాయమే aja ekadasi వ్రతం. జ అంటే జన్మించడం, అజ అంటే జన్మరాహిత్యం. శ్రావణమాసం బహుళపక్షంలో వచ్చే ఈ ekadasi నాడు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి విష్ణువును పూజిస్తే తిరిగి జన్మించే కష్టం ఉండదని పురాణాలు చెబుతున్నాయి. మానవ శరీరంతోనే స్వర్గానికి వెళ్ళగలిగిన వాళ్ళు పురాణ కథల్లో ఇద్దరు కనిపిస్తారు. ఒకరు ధర్మరాజు అయితే మరొకరు హరిశ్చంద్రుడు. సత్యవాక్ పరిపాలననే జీవితాశయంగా తీసుకున్న హరిశ్చంద్రుడితో ముడిపడి ఉన్నదే aja ekadasi కథ. పద్మపురాణం బ్రహ్మఖండంలో ఈ ekadasi విశిష్టత గురించి విపులంగా ఉంటుంది. సత్య హరిశ్చంద్రుడి కథ చాలామందికి తెలిసినదే. అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని భూమిని పాలిస్తున్న హరిశ్చంద్ర చక్రవర్తి సత్యవ్రతుడని వశిష్ఠుడు పొగిడితే ఆయన మీద ఉండే కోపంతో విశ్వామిత్ర మహర్షి అతడిని అసత్యవాదిగా నిరూపిస్తానని పంతం పడతాడు. హరిశ్చంద్రుడిని ఎన్నో పరీక్షల పాలు చేస్తాడు. అతడి నుంచి రాజ్యాన్నంతటినీ దానం తీసుకున్నాక అంత క్రితం ఎప్పుడో యజ్ఞం కోసం ఇస్తానన్న మూడు కోట్ల కాసుల ధనం ఇవ్వాలని పట్టుపడతాడు. లేదా అబద్ధమాడినట్లు ఒప్పుకోమని బలవంతం చేస్తాడు. ఆ మాట తప్పనని చెప్పిన హరిశ్చంద్రుడు ఎన్నో కష్టాలు పడతాడు. ఆఖరికి భార్యాపుత్రులను కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. చివరికి తనను తాను కూడా ఓ చండాలుడికి అమ్ముడుపోయి అతడి దగ్గర శ్మశానంలో కాపరిగా ఊడిగం చేయాల్సి వస్తుంది. ఎక్కడి చక్రవర్తి, ఎక్కడి కాటికాపరి. ఇంతటి మహాకష్టంలో ఉన్న హరిశ్చంద్రుడికి అదృష్టవశాత్తు గౌతమ మహర్షి దర్శనం అవుతుంది. తనను ప్రార్థించిన హరిశ్చంద్రుడికి గౌతమ మహర్షి అజ ఏకాదశిని పాటించమని సూచిస్తాడు. ఆయన చెప్పిన ప్రకారం ఏకాదశిని పాటించిన హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడి మాయ నుంచి బయటపడడమే కాకుండా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో సహా దేవతలందరి దర్శనం పొందుతాడు. ఆపై సశరీరంగా స్వర్గానికి వెళ్తాడు. ఈ ekadasi కథను విన్నా కూడా అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుందని పురాణాలు చెబుతాయి.